ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం వదిలి వెళ్ళిపోయేనాటికి, అంటే ప్రభుత్వం వదిలి వెళ్ళిపోయేనాటికి ఆయన ఈ రాష్ట్రానికి ఏమేమి ఘనకార్యాలు చేశాడు అనేది మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పటం వేరు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అవి ఎంతవరకు వాస్తవాలు, మేము చెప్పినవన్నీ కూడా వాస్తవాలే అని ప్రజలందరికీ చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని, అన్ని వనరుల్ని నాశనం చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది. అందుకనే ఈ రాష్ట్రంలో ఏవైతే రంగాలు ఉన్నాయో ఆ రంగాలన్నింటిలో కూడా శ్వేతపత్రం విడుదల చేయటం అనేది ప్రభుత్వం తన బాధ్యతగా గుర్తించింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పోలవరం వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కాబట్టి ఎక్కువ వ్యవసాయం మీదే ఆధారపడతాం కాబట్టి ఆ వ్యవసాయానికి ప్రధానమైంది ఆంధ్రప్రదేశ్ కి జీవనాడి అని పోలవరం అని చెప్పేసి మనం అనుకున్నాం. ఆ పోలవరాన్ని గతంలో మేము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర నిధులతోటి పోలవరాన్ని వేగవంతంగా పనిచేయించి 72% పూర్తి చేసి అది కూడా పోలవరం పనిలోకి వచ్చేటప్పటికి, అంటే దాని కార్యాచరణలోకి వచ్చే లోపే పట్టిసీమ ద్వారా గోదావరి నీళ్లు కృష్ణాలోకి తీసుకొచ్చి శ్రీశైలం నీరుని రాయలసీమకి వెళ్ళేటట్టు చేసి రాష్ట్రం మొత్తం కూడా అప్పటికే పోలవరం పనిలోకి వచ్చేటప్పటికల్లా రాష్ట్రంలో నీటి కొరత లేకుండా చేయాలనే ఒక మహా ప్రణాళికతోటి ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ పోలవరాన్ని ఏం చేశాడు, ఎట్లా పడికేపిచ్చాడు, దాన్ని రివర్స్ టెండరింగ్ అనే పేరు మీద వాళ్ళ గుత్తేదారులకి ఏ విధంగా మొత్తాన్ని దోచిపెట్టాడు, దాన్ని మొత్తాన్ని ఎట్లా నాశనం చేశాడు, శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది.
అవును.
అట్లాగే విద్యుత్తుకు సంబంధించినటువంటి శ్వేతపత్రం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లోటులో ఉన్నటువంటి విద్యుత్తుని మిగులు విద్యుత్తుగా ఏ విధంగా తయారు చేయడం జరిగింది, అట్లాగే విద్యుత్ సంస్కరణలు ఏ విధంగా తీసుకొచ్చాము, ప్రజల మీద ఎట్లా భారం పడకుండా మినిమం రేట్లతోటి నాణ్యమైనటువంటి విద్యుత్ ఎట్లా ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం డిస్కమ్లకి ఎట్లా ఎగ్గొట్టాడు, దాన్ని మొత్తాన్ని కూడా సరిగా వాడుకోవటం చేతకాక ఏదైతే విండో పవర్ ఉందో లేకపోతే సోలార్ పవర్ ఉందో వీటన్నిటిని కూడా సక్రమంగా వాడుకోకుండా కక్షపూరితంగా వాటినన్నింటిని నాశనం చేసి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకుండా ఎంత నాశనం చేశాడో వాటి మీద కూడా శ్వేతపత్రం ఇచ్చాం. ప్రతి విషయంలో కూడా గత తెలుగుదేశం ప్రభుత్వం ఎంతవరకు చేసుకుంటా వెళ్ళింది, ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్కొక్క వ్యవస్థని ఏ విధంగా నాశనం చేశాడు, మళ్ళీ గాడిలో పెట్టాలంటే ఎంత కష్టపడాలనేది ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటా రావటం జరుగుతుంది. కానీ విద్యార్థుల నిరుద్యోగుల జీవితాలతోటి జగన్మోహన్ రెడ్డి ఆడుకున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే 20 లక్షల ఉద్యోగాల కల్పన ఈ 5 సంవత్సరాల్లో పెట్టుకున్నామో, వాళ్ళకి జీవనోపాధి మార్గాన్ని చూపించాలనుకున్నామో దాని మీద కూడా కఠోరమైనటువంటి శ్రమ నాయకులు మొత్తం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మీకు కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి వీటిని కూడా మర్చిపోలేకపోతూ ఉన్నాడు. ఇసుక బంగారం లాగా గ్రామంలో తూకం వేశారు తెలుసు కదా, గత 5 సంవత్సరాల్లో ఇసుకని గ్రామంలో తూకాలేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అందుబాటులోకి రానికుండా వేలాది కోట్ల రూపాయలు ఇటు తమిళనాడు కానివ్వండి, ఇటు తెలంగాణ కానివ్వండి, ఒరిస్సా కానివ్వండి, మొత్తం మనం ఇసుక తరలి వెళ్ళిపోతా ఉంటే ఇక్కడ ఇసుక కష్టమైనటువంటి పరిస్థితుల్లో మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే గతంలో ఈ ఉచిత ఇసుక ఉందో ఆ విధానాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఉచిత ఇసుక అని చెప్పేసి మనం ప్రవేశపెడితే మినిమం వాళ్ళ ట్రాక్టర్ వేసుకొని రావడానికి వాళ్ళ ఖర్చులు అవుతాయి, వాళ్ళ ట్రాక్టర్లో పోసుకోవడానికి వాళ్ళ ఖర్చులు అవుతాయి.
అవును.
ఈ ఖర్చులు కూడా మీరే ఇవ్వండి అని ఎవరు దోపిడీ చేసినవాడు చెబుతా ఉన్నాడు. ఎవడైతే దోచుకెళ్ళిపోయాడో అతను చెబుతా ఉన్నాడు. చాలా ఆశ్చర్యం వేస్తా ఉంది. ఈ రోజు ఇసుక ఉచితంగా అందుతా ఉంటే ఎవడి ఇంటికి కావాల్సి ఉంటే వాడు వెళ్ళి ట్రాక్టర్ టైర్ బండి వాడు శక్తి మేరకు పోయి తెచ్చుకొని ఈ రోజు చక్కగా మళ్ళీ ఈ వ్యవస్థ అంతా కూడా గాడిలో పెడతా ఉంటే దాని మీద విచిత్రవాదం చేసేటువంటి పరిస్థితి ఉంది.